నందమూరి వారసుడి తెరంగేట్రానికి సంబంధించిన బిగ్ అనౌన్స్మెంట్ ఇచ్చిన మేకర్స్ ఆ తరువాత సైలెంట్ అయ్యారు. ఆ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, కంటెంట్ ఎలా ఉండబోతోంది, ఈ మూవీ విషయంలో బాలయ్య ఎంతవరకు ఇన్వాల్వ్ అవుతున్నారు అన్న అప్డేట్స్ రాలేదు. ఇంతకీ మోక్షజ్ఞ డెబ్యూ మూవీ స్టేటస్ ఏంటి?
హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో నందమూరి వారసుడి తెరంగేట్రం కన్ఫర్మ్ అయింది. ఆల్రెడీ బిగ్ అనౌన్స్మెంట్ ఇచ్చిన మేకర్స్ త్వరలో ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. బాలయ్య కూడా కొడుకు డెబ్యూ సినిమా విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. ప్రెజెంట్ NBK 109 షూటింగ్లో బిజీగా ఉన్న బాలయ్య నవంబర్ ఎండింగ్లోగా ఆ సినిమాను పూర్తి చేసేలా ప్లాన్ చేసుకుంటున్నారు. వన్స్ తన సినిమా షూటింగ్ పూర్తయితే కొడుకు డెబ్యూ మూవీ మీద దృష్టి పెట్టాలని నిర్ణయించారు. డిసెంబర్ మొదటి వారంలోనే మోక్షజ్ఞ మూవీని ప్రారంభించేందుకు రెడీ అవుతున్నారు. మోక్షజ్ఞ డెబ్యూ మూవీని రొమాంటిక్ ఎంటర్టైనర్గా ప్లాన్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ప్రశాంత్ వర్మ మార్క్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో పాటు మోక్షుని లవర్ బాయ్గా ప్రేక్షకులకు పరిచయం చేసే ఎలిమెంట్స్తో కథను సిద్ధం చేస్తున్నారు. త్వరలో మరిన్ని వివరాలు అఫీషియల్ అనౌన్స్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.